ఈ వీడియోలో ముఖ్యంగా మోడల్ స్కూల్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. Model school P G T, T G T, principal syllabus release సంబంధించిన అంశాల పరంగా ఏ ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఈ వీడియోలో చూస్తాము. ముఖ్యంగా ఈ వీడియో సంబంధం కూడా please subscribe channel and share friends. అందులో ముఖ్యంగా ఫస్ట్ ప్రిన్సిపల్ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం చూస్తాము. ప్రిన్సిపల్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇందులో ఎస్ఏ టైపు ఎస్ఏ టైప్ సంబంధించిన ఇరవై ఐదు మార్కులు వస్తాయండి. సో అందులో contemporary social and economic and cultural issues and finance అంటే ఫినాన్షియల్ మేనేజ్మెంట్ నుంచి సో ఇరవై ఐదు మార్కులు వస్తుంది పార్ట్ వన్ సంబంధించింది ఇందులో. నెక్స్ట్ పార్ట్ టూలో ఇది ప్రిన్సిపల్ వాళ్ళకు అబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటుంది, అంటే అరవై మార్కులు ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ఉంటుంది పన్నెండు మార్కులు, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి పన్నెండు మార్కులు ఉంటుంది, and perspective education and school organisation marks twenty twenty four marks ఉంటాయి, టీచింగ్ మెథడాలజీ ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది. ఇది ఇది ప్రిన్సిపల్ సంబంధించింది చూడండి. So essay type essay type మామూలుగా ఎస్ఏ టైప్ మార్క్స్ సంబంధించిందేమో ఇక్కడ ఎంత ఇచ్చాడు, ఇరవై ఐదు మార్కులు. తర్వాత పార్ట్ వన్లో ఇది ఇవి కాంటెంపరీ. నెక్స్ట్ పార్ట్ టూలో వచ్చేసి అబ్జెక్టివ్ టైపు అరవై మార్కులు ఉంటుంది. అందులో general awareness twelve marks, child development method pedagogy twelve marks, perspective and education and school organisation twenty four marks, teaching చూడండి పిక్చర్ చూడండి. So teaching methodology twelve marks, perspective education and school organisation two twenty four marks వచ్చింది. కాబట్టి ఇది సో ఇక్కడ ఇది దేనికి సంబంధించారంటే ఇది ప్రిన్సిపల్ సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి మోడల్ స్కూల్ సంబంధించినటువంటి ఎగ్జామ్ పీజీటీ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. పీజీ పీజీటీ ఎగ్జామ్ ప్యాటర్న్లో అందులో మొత్తం వంద మార్కులు ఉంటుందండి. General knowledge and current affairs సంబంధించింది పది మార్కులు ఉంటుంది. పార్ట్ టూలో దానిలోనే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి పది మార్కులు ఉంటుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పది మార్కులు ఉంటుంది, లాంగ్వేజ్ ఇంగ్లీష్ పది మార్కులు ఉంటుంది, మెథడ్ ఆఫ్ సబ్జెక్ట్ కంటెంట్ నలభై ఐదు మార్కులు ఉంటుంది. ఇది సో ఇది దేనికి సంబంధించింది, ఇది సో పీజీటీ ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించింది. సో క్లియర్గా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది వంద మార్కులకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టీజీటీ. సో ఇందులో టీచింగ్ మెథడాలజీ, ఇందులో పీజీటీలో టీచింగ్ మెథడాలజీ పన్నెండు మార్కులు ఉంటుందండి. ఓకేనా అది. నెక్స్ట్ వచ్చేసి పీజీటీ ఏ సబ్జెక్ట్ ఉంటాయంటే P G T botany, P G T chemistry, P G T civics, commerce, P G T economics, P G T English, P G T P G T maths, P G T physics, Telugu, P G T Telugu, P G T zoology ఉంటుంది. తర్వాత టీజీటీ ఎగ్జామ్ సంబంధించిన ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దాం.
సో టీజీటీ ఇందులో టీజీటీ వంద మార్కులకు ఉంటుందండి. General knowledge and current affairs పది మార్కులు ఉంటుంది. సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పది మార్కులు ఉంటుంది. పార్ట్ త్రీలో దీనిలోనే కంటెంట్కు నలభై నాలుగు మార్కులు ఉంటుంది. టీచింగ్ మెథడాలజీకి పదహారు మార్కులు ఉంటుంది. టెట్కు టెట్ వెయిటేజ్కు ఇరవై మార్కులు, మొత్తం వంద మార్కులకు ఉంటుంది ఇది. సో టీజీటీలో ఏ పోస్టులు ఉంటాయంటే T G T English, T G T general science ఉంటుంది, టీజీటీ హిందీ ఉంటుంది, టీజీటీ మ్యాథమెటిక్స్ ఉంటుంది, టీజీటీ సోషల్ స్టడీస్ ఉంటుంది, టీజీటీ తెలుగు ఉంటుంది. ఇవి సో టీజీటీలో ఉన్నటువంటి సబ్జెక్టులు ఇవి. టీజీటీలో ఉండాల్సిన పీజీటీ ఉండాల్సినవి ఇట్లుంటాయి, ఇవి ఉంటాయి. ఎందుకంటే ninth, tenth, inter, first year, second year చెప్తారు కాబట్టి ఈ సబ్జెక్టులు ఉంటాయి. సో ఇది మీకు ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ఇది పీజీటీ సంబంధించినటువంటిది మరియు టీజీటీ సంబంధించింది. సో కంప్లీట్గా మీకు దీనిలో క్లియర్గా ఇవ్వడం ఇవ్వబడింది. దీనికి సంబంధించిన సిలబస్ కూడా మీకు ఈ యొక్క వీడియోలో మొత్తం సిలబస్ కూడా వివరిస్తాను, సబ్జెక్ట్ వైజ్గా ఏ సిలబస్ ఎలా ఉందనేది. సో డిస్క్రిప్షన్లో కూడా మీకు సిలబస్ కూడా యాడ్ చేస్తాను. ఇంతకు మీకు ఏ ఎగ్జామ్ దీనికి సంబంధించింది, ఏ టీజీటీ వాళ్ళు ఏం చదవాలి, పీజీటీ వాళ్ళు ఏం చదవాలి అనే అంశం గురించి కూడా మీకు అందరి అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సో ముఖ్యంగా రిమైనింగ్ సంబంధించిన మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్, అట్లా ఏ విధంగా అపాయింట్మెంట్ చేస్తారు, ప్రిన్సిపల్ యొక్క స్కేల్ పే. చాలా మంది కామెంట్లు అడిగారు ఎంత పే స్కేల్ ఉంటుంది. సో స్కేల్ పే వచ్చేసి ఇరవై వేల ఆరు వందల ఎనభై నుంచి నలభై ఆరు వేల తొంభై ఆరు రూపాయలు ఉంటుంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది. పీజీటీస్ పదహారు వేల నూట యాభై రూపాయల నుంచి నలభై రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఇది ఉంటుంది. సో ఇది రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి పే స్కేలు కాబట్టి ఇప్పుడు పెంచే మళ్ళీ పెంచి అని ఇవ్వచ్చు, లేదా మనం అదే స్కేల్ ప్రకారం ఇచ్చే అవకాశం ఉంటుంది. టీజీటీకి అయితేనేమో పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై నుంచి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల నలభై రూపాయల మధ్య డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, ఈ క్యాండిడేట్ సెలక్షన్ చూడండి. Principal T P G T T G T shall process on the academic and professional training qualification the prescribed the post under the rules given below. ఒక్కొక్క దాన్ని దేనికి ఇచ్చారండి. ఫస్ట్ ప్రిన్సిపల్కి ఏం క్వాలిఫికేషన్ ఉందో చూద్దాం. ప్రిన్సిపల్కు క్వాలిఫికేషన్ వచ్చేసి సో క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏంటంటే two years integrated P G, so post graduate పీజీతో పాటుగా సో ఫిఫ్టీ పర్సెంట్ డిగ్రీలో కూడా వాళ్ళు పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ బీఈడి బీఈడి చేసి ఉండాలి. Must be have the studied English medium at any three year three levels అని చూడండి. Three levels of the school and junior college and degree college and post graduation. చూడండి త్రీ లెవెల్స్లో must be have studied in English medium at any three levels of school or junior college or degree college and post graduation. Three లెవెల్స్లో ఇంగ్లీష్ మీడియం చేసి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది క్లారిటీగా. So experience, the person holding the post of principal recognized senior secondary schools and English medium or equivalent institution and the post graduate of the so వాళ్ళకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. మినిమం ఫైవ్ ఇయర్స్ రెగ్యులర్గా అడిగిండు. Next the head master working recognize the the secondary school English medium the equivalent institution of the minimum service five years అడిగిండు. సో కాబట్టి the vice principal working recognize the secondary school English medium equivalent of the three years అని చెప్పేసి ఈ విధంగా ఇది వాళ్ళ ప్రిన్సిపల్స్ అయినటువంటి ఎక్స్పీరియన్స్ అడిగిండు. దాంతోపాటుగా knowledge of computer computer knowledge కూడా ఉండాలి. పీజీటీకి క్వాలిఫికేషన్ ఏంటి? సో పీజీటీకి క్వాలిఫికేషన్ చూసినట్లయితే క్వాలిఫికేషన్ చూద్దాము. అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏంటి? Two year integrated post graduate course from the regional institution of the education N C E R T. So fifty percent మార్కులు ఉండాలి. సో రికగ్నైజ్ యూనివర్సిటీలో, యూజీసీ రికగ్నైజ్ ఉన్నటువంటి యూనివర్సిటీలో సో డిగ్రీ చేసి ఉండాలనేది అడుగుతున్నాడు. సో ఇందులో ముఖ్యంగా పీజీటీ సంబంధించిన పోస్టులు P G T English, P G T Telugu, P G T mathematics applied and mathematics also, P G T physics, physics electronics and applied physics and nuclear physics సంబంధించిన ఇవి ఇక్కడ ఎలిజిబుల్ ఉంటుంది. So P G T chemistry, chemistry with specialization కూడా ఇచ్చిండు. So inorganic and organic physics chemistry కూడా ఇవ్వడం జరిగింది. P G T botany, botany life science and bioscience, genetic, so micro biology, biotechnology మరియు సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవ్వడం జరిగింది అన్నట్టు. అందులో ఇచ్చినవి మాత్రమే మనం క్వాలిఫై ఉంటేనే క్వాలిఫై క్వాలిఫికేషన్ ఉంటుంది అన్నట్టు. పీజీటీ జువాలజీ సంబంధించింది పీ అంటే zoology, life science, bio science, genet అంటే జెనెటిక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. సో ఇవన్నీ కూడా దానికి సంబంధించింది అన్నట్టు. పీజీటీ హిస్టరీ అంటే హిస్టరీ ఓన్లీ. పీజీటీ జియోగ్రఫీ, జియోగ్రఫీకి జియోగ్రఫీ ఉంటుంది. సో పీజీటీ కామర్స్ అయితే commerce with accountancy and cost accounting and ఫినా the financial account accountancy as major subject in the study board and the M Com in the applied business economic are the not eligible అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పీజీటీ ఎకనామిక్స్, ఎకనామిక్స్ ఉండాలి. అప్లై అలా ఎకనామిక్స్లో పీజీ ఎకనామిక్స్ సరిపోతుంది, లేదా అప్లైడ్ ఎకనామిక్స్ పర్లేదు, బిజినెస్ ఎకనామిక్స్ ఉన్నా కూడా పనిచేస్తున్నట్టు. P G T civics, political science, B Ed అంటే వీటితో పాటుగా బీఈడి చేసి ఉండాలి. Equivalent degree with methodology concern subject from the U G C recognized university. మీరు పీజీటీ ఇప్పుడు సోషల్ సివిక్స్ చేసి ఉండాలంటే సోషల్ ఉండాలి మెథడాలజీ. సో మీరు ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్ అనేది సెకండ్ మెథడ్ కానీ ఫస్ట్ మెథడ్ మన సెకండ్ మెథడ్ ఉంటుంది అన్నట్టు, కాబట్టి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇది దాంతోపాటుగా knowledge of the computer application కూడా ఉండాలన్నాడు. So in case P G T commerce if you candidate with the with B E D are not available, M Com candidates cannot be recruited the incumbent incumbent of the will have to the acquire B E D equivalent degree from the recognized university within the period two years is or own cost అని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో టీజీటీ క్వాలిఫికేషన్ ఏంటి అక్కడ దీనికి సంబంధించింది ఇవ్వడం జరిగింది. దేనికి సంబంధించింది టీజీటీ క్వాలిఫికేషన్ ఏంటంటే so qualification of qualification experience కూడా అడిగిండు. అకాడమిక్ క్వాలిఫికేషన్ అడిగిండండి. దానిలో degree fifty percent mark U G C.
ఇక్కడ సో టీజీటీ క్వాలిఫికేషన్లో సో డిగ్రీ యూజీసీ రికగ్నైజ్ ఉన్నటువంటి డిగ్రీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు కావాల్సి ఉంటుంది. T G T Telugu must be pass bachelor of bachelor of degree and with Telugu as the main subject one of the three equal in the equation of the the equal optional subject అన్నాడు. Bachelor of degree and oriented language Telugu and B O L the equal of post graduate and degree in Telugu and B E D with Telugu methodology subject Telugu in the the Pandit training on the it is equivalent. కాబట్టి ఒకవేళ బీఈడి డిగ్రీలో వాళ్ళు హెచ్పిటి చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. బీఈడి చేసి మళ్ళీ ఎంఏ తెలుగు చేసిన వాళ్ళు, అంటే కొందరు బీజేడీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఇచ్చాడండి. వాళ్ళకి ఏంటంటే అండ్ ఇంకోటి పోస్ట్ గ్రాడ్యుయేట్లో తెలుగు సపరేట్ చేస్తే కూడా వాళ్ళకు తెలుగు అవకాశం ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ బీఈడిలో తెలుగు ఉండి వారికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ ఇచ్చింది చూడండి. సో డిగ్రీ విత్ తెలుగు అన్నాడు. తర్వాత ఏమన్నాడు, పీజీలో కూడా తెలుగు ఉన్న వారికి అవకాశం ఉంటుంది. సో బయోసైన్స్ చేసి కొందరు తెలుగు చేస్తారు, వాళ్ళు మెథడ్ బీఈడిలో మెథడ్ తెలుగు ఉంటే సో తెలుగు కూడా ఎలిజిబుల్ రాసుకోవచ్చు. కాబట్టి టీజీటీ తెలుగు రాసుకోవచ్చు. టీజీటీ హిందీకి must be passes bachelor of degree with Hindi అన్నాడు, as one of the full elective subject bachelor of degree అని చెప్పాడు. ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఇదంతా కూడా మీరు చూసుకోవాలి. So B E D with Hindi methodology any recognised university and and N C T E అన్నాడు. B E D Hindi medium. So ఇవన్నీ ఇక్కడ ఈ ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా వీళ్ళకు హిందీ వాళ్ళకు అన్నట్టువి. కంపల్సరీగా అక్కడ వాళ్ళు ఏదో ఒక దానిలో చేసి ఉండాలన్నట్టు. హిందీ సంబంధ ఇవన్నీ హిందీ సంబంధించినవి. మీరు ఇట్లా ఆపి చూసుకోవచ్చు. వీడియో స్లో చేస్తున్నాను. టీజీటీ ఇంగ్లీష్ సంబంధించింది. The bachelor of degree English main subject in the optional subject post graduate degree English or B E D degree with English methodology. So డిగ్రీలో కొందరు సపరేట్ స్పెషల్ ఇంగ్లీష్ చేస్తారు, వాళ్ళకి అవకాశం ఉంటుంది. లేదా సో దాంతోపాటుగా పీజీ ఇంగ్లీష్ చేసినా కూడా వాళ్ళకు టీజీటీ ఇంగ్లీష్ ఇక్కడ ఎలిజిబుల్ ఉంటారు. బీఈడిలో ఇంగ్లీష్ ఉండాలి, మెథడ్ ఆఫ్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఉండాలి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి టీజీటీ మ్యాథ్స్ వాళ్ళకు bachelor of degree with mathematics, applied mathematics, statistics అంటే ఇక్కడ స్టాటిస్టిక్స్ ఉండాలి. ఇవి దీంతో పాటుగా so one one of the three equal option subject B E D degree mathematics ఉండాలి, బీఈడిలో కూడా మ్యాథమెటిక్స్ ఉండాలి. And methodology subject and provide the as he has studied mathematics in the at intermediate level also. Intermediate లెవెల్లో కూడా టీజీటీ అంటే వాళ్ళు ఎంపీసీ చేసి ఉండాలనేది ఇవ్వడం జరిగింది. టీజీటీ సైన్స్ వాళ్ళకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Must be process bachelor of degree with at least two following subjects and physics, applied physics, engineering physics, ఓకేనా, కెమిస్ట్రీ, అప్లైడ్ కెమిస్ట్రీ, ఇవన్నీ కూడా చాలా ఇచ్చాడు. ఇవన్నీ కూడా చూసుకోండి. టీజీటీ సైన్స్ వాళ్ళకి అవన్నీ ఏవైతే ఉంటుందో అది అన్ని ఎలిజిబుల్ అవుతారు, లేకుంటే కాదన్నట్టు.
నెక్స్ట్ టీజీటీ సోషల్ సంబంధించింది. Must be passes bachelor of degree with any two of following subject, optional one of them and main other the subject and so subject history of history, economics, geography, political science, public administration, sociology, commerce, commerce కూడా అవకాశం ఇచ్చింది, social anthropology, ancient Indian history. So ఇవన్నీ కూడా సోషల్ వర్క్, ఫిలాసఫీ ఇవన్నీ కూడా అంటే ఇక్కడ ఇచ్చినటువంటి సుమారుగా పద్నాలుగు పదిహేను దాకా ఇచ్చిండు. అవన్నీ కూడా ఏదైనా కూడా మనకు టీజీటీ సోషల్కు ఎలిజిబుల్ అవుతుంటుంది. BCom with any four following six subjects, BCom వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం ఉంది. Economics, business economics, business organisation, ఇవి ఇచ్చిన సబ్జెక్ట్ అన్ని అంటే ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలన్నీ ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నట్టు. B E D degree and social studies వాళ్ళు కూడా, అంటే సోషల్ సైన్స్ చేసిన వాళ్ళు కానీ, జియోగ్రఫీ, హిస్టరీ చేసిన వాళ్ళు కానీ, ఈ సబ్జెక్టులు ఇక్కడ ఏమైంది చూడండి, ఇక్కడ ఆరు ఇచ్చాడు. ఇవన్నీ కూడా టీజీటీ సోషల్ సంబంధించినటువంటి ఎలిజిబుల్ అండి. ఇవన్నీ ఇందులో ఏదన్నా కూడా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు వీటిలో. Note it respect the two subject in the degree level are prescribed. Compulsory ఒక టూ సబ్జెక్ట్ అనేది ఇందులో ఇవి ఇచ్చిన వాళ్ళు తప్పనిసరిగా చదివి ఉండాలన్నట్టు. కాబట్టి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ కూడా ఇచ్చిండు. ఓకేనా. నెక్స్ట్ ఇది ఎందుకంటే రెండు వేల సో ఏజ్ లిమిట్ వచ్చేసి ప్రిన్సిపల్కి వచ్చేసి no person will be eligible appointed direct recruitment thirty five years age to more than fifty years అని చెప్పిండు. నెక్స్ట్ పీజీటీ టీజీటీ వాళ్ళకు సో ఇక్కడ ఏమన్నాడు, no person shall be eligible for appointment by direct recruitment to the post T G T if he or she is completed thirty nine years age of the first day or July year of the notification అని చెప్పేసి అక్కడ థర్టీ నైన్ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చిండు, థర్టీ నైన్ ఇచ్చిండు. ఇంకా ఎస్సీ ఎస్టీ బి బీసీ క్యాండిడేట్స్కు maximum age shall be forty four years దాకా ఇచ్చిండు. నలభై నాలుగు. అదేవిధంగా రెస్పెక్టెడ్ ఫిజికల్ క్యా ఛాలెంజ్ వాళ్ళకు నలభై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చినాడు, ఫార్టీ నైన్ ఇయర్స్. చాలా మంది అడిగారు కామెంట్లో, కాబట్టి వాళ్ళ కోసం ఇది ఏజ్ లిమిట్ కూడా చెప్తున్నాను. తర్వాత all the original certificate will be the selection ఎలా ఉంటుంది అంటే, so method of selection for post of the principal total marks hundred marks ఉంటుంది. సో ఇందులో out of eighty five marks అంటే eighty five percent shall be written test, ఎనభై ఐదు మార్కుల వరకు రిటన్ టెస్ట్ ఉంటుంది. సో రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఓరల్ ఇంటర్వ్యూ ఉంటుంది ప్రిన్సిపల్ వాళ్ళకు. ఇది పోస్ట్ ఫర్ పీజీటీ వాళ్ళకు టోటల్ మార్క్స్ వంద మార్కులు ఉంటుంది. So one hundred for written test in the P G T recruitment, కాబట్టి వంద మార్కులు టెస్టే ఉంటుంది వాళ్ళకు, వాళ్ళకి ఇంటర్వ్యూ ఉండదు పీజీటీ వాళ్ళకు. Next total marks hundred one hundred and one of the out of the which is eighty percent shall be. So T G T వాళ్ళకు ఎనభై మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇంకా ఇరవై మార్కులు అనేది ట్వంటీ పర్సెంట్ అనేది so TET, C TET, TET అన్ని సంబంధించిన టెట్లు ఏదైనా ఖాళీ పోయినా కూడా అక్కడ ఈ టెట్లో వచ్చిన మార్కులు తీసుకుని ఉంటుంది. చాలా మంది క్వశ్చన్ అడిగారు మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది. సో ఇక్కడ question paper will be English medium except for Telugu, Hindi subjects. Question paper maximum English మీడియంలో ఉంటుంది. ఒక తెలుగు వాళ్ళకు హిందీ వాళ్ళకు, తెలుగు వాళ్ళకు తెలుగులో ఉంటుంది, హిందీ వాళ్ళకు హిందీలో ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది.
ఓకేనా? కాబట్టి ఇది మనకు మనకి ఇంతకుముందుకు ఉన్నటువంటి నోటిఫికేషన్లో మనకి ఇవ్వడం జరిగింది, మెన్షన్ చేసిండు ఎలా ఇచ్చిండు ఈ విధంగా. తర్వాత రిటన్ టెస్ట్, సో దాని ప్రకారము ఆబ్జెక్ట్ టైప్ ఉంటుంది కాబట్టి ఆబ్జెక్ట్ టైప్ విధానంలోనే ఎగ్జామ్ ఉంటుంది. ఇంకా మీకు ఏజ్ కూడా చాలా ఫార్టీ ఫోర్ ఇయర్స్ దాకా ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు, ఫిజికల్ ఛాలెంజ్ వరకు ఫార్టీ నైన్ ఇయర్స్ ఉంది ఏజ్ లిమిట్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సో మీకు సబ్జెక్ట్ వైజ్గా ఇవన్నీ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉందనేది కూడా మనం చూసినాం. తర్వాత మీకు సిలబస్ కూడా సిలబస్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం.